హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima lifestyle muchatlu. ఇవాళ మన టాపిక్ వచ్చి మనం బంగారం కొనడం వల్ల ఉపయోగం ఏమన్నా ఉందా, అసలు లాభమా నష్టమా, కొత్త బంగారం కొంటే లాభమా లేదా ఏరే వాళ్ళ pledge gold అంటే ఏరే వాళ్ళు తాకట్లో పెట్టి మునిగిపోతున్నటువంటి బంగారాన్ని మనం కొనుక్కుంటే ఏమన్నా లాభమా, అసలు అలా కొంటే ఏం ఉపయోగం ఉంది, కొనాలంటే మనం ఏమేమి ఆలోచించాలా, కొనిటే లాభం ఎంత, కొనకపోతే నష్టం ఎంత, వాటి డీటెయిల్స్ ఇవాళ క్లియర్గా షేర్ చేస్తూ నా లైఫ్ ఎక్స్పీరియన్స్, నేను వేరే వాళ్ళ pledge gold అయితే కొనుక్కున్నాను, దాని డీటెయిల్స్ చూపెడుతూ నేను ఏం కొన్నాను కూడా షేర్ చేస్తానండి. వీడియో ఎండ్ అయ్యేంత వరకు క్లియర్గా, అంటే మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోకుండా పూర్తిగా వీడియో చూడండి. నేను కొన్నటువంటి జ్యువెలరీ కూడా మీతో షేర్ చేస్తాను. అన్నట్టు ఒక చిన్న మాట, నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో మనం బంగారం కొనడం ఎందుకోసము అంటే మనలాంటి లేడీస్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, పేదవాళ్ళు కానీ, లేదా అసలు పెద్ద పెద్ద ఆస్తులు కొనలేని వాళ్ళు, ఇల్లు కొనుక్కోవాలన్నా, లేదంటే పెద్ద స్థలము, లేదంటే ఇంకేదన్నా కొనాలన్నా మనకి మొదటి పెట్టుబడి అంటే డబ్బు రూపేణ ఉండిందంటే డబ్బు ఎంత ఉంటే 100 ఉంటే 100 వాల్యూ, 200 ఉంటే 200 ఉంటుంది. సో ఆ డబ్బుకి రోజు రోజుకి వాల్యూ అనేది పెరగదనమాట. అదే 100 200 నువ్వు బంగారం కొని పక్కన పెట్టావు అంటే రోజులు గడిచే కొంది బంగారం రేటు పెరుగుతూనే ఉంటుంది. సో మన యొక్క ఆస్తి డబ్బు రూపంలో కన్నా బంగారు రూపంలో పెట్టాము అంటే దాని వాల్యూ పెరగడం వల్ల మనకి ఎక్కువ డబ్బులు అయితే జనరేట్ అవుతుంది. ఇంకొకటి ఏమంటే మనం ఇంకెవరికన్నా అప్పిచ్చినా లేదా సేవింగ్స్లో వేసినా కూడా బంగారం పెరిగినంత ప్రాపర్గా పెరగదనమాట. అందుకోసమని మనం బంగారాన్ని చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్, మన హౌస్ వైఫ్స్ కూడా రోజుకు రూపాయో 2 రూపాయలు సేవ్ చేసి బంగారాన్ని కొనమనేది ఎందుకు అంటే మనకి ఆపదలో ఆదుకుంటుంది. మనం ఏదైనా ఒక పెద్ద ఆస్తి కొనాలంటే మన బంగారాన్ని ప్లెడ్జ్ పెట్టో అమ్మేసో ఆస్తిని అనేది సమకూర్చుకుంటాం అనమాట. సో మన టాపిక్ వచ్చేసి నేను pledge gold కొన్నాను అన్నాను కదా. సో మనం కొత్త gold కొన్నప్పుడు తరుగు, కూలీ, జిఎస్టీ, ఇంకా మేకింగ్ ఛార్జెస్ అవ్వని ఇవ్వని రకరకాల ఛార్జెస్ వేస్తారు కొత్త gold కొన్నాము అంటే. అదే పాత gold కొన్నాము అంటే ఈ ఛార్జెస్ అంతా కట్ అనమాట. gold ప్రైస్ యాజ్ యూజువల్గా ఎంత ఉన్నా ఆ ప్రైస్ మీద ఒక గ్రామ్కి 50 100 తగ్గించుకొని పాత gold మనం తీసుకున్నామంటే, కాకపోతే అది 916 22Kనా 20Kనా అది అనేది చెక్ చేసుకోవాలి. తరువుగా gold, పాత gold మనం చెక్ చేసుకోవాలి. అదే ఆల్రెడీ ప్లెడ్జ్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ చెక్ చేస్తుంటారు. అయినా కూడా మనం ఒకసారి తరువుగా చెక్ చేసుకొని ఇది 916, దీంట్లో ప్యూరిటీ ఉంది, సో ఇది నీకు సంబంధించినటువంటి పేపర్స్ అవన్నీ ఉన్నాయి అని మనము ఫైనలైజ్ చేసుకొని మనం గనక gold కొన్నాము అంటే ఈజీగా మనము జిఎస్టీ కట్టక్కర్లా, తరుగు కట్టక్కర్లా, కూలీ కట్టక్కర్లా, ఒక gold ప్రైస్ మాత్రమే తీసుకున్న వాళ్ళం అవుతాం. మనకి pledge పెట్టిన వాళ్ళు మనకి ఇవ్వడం వల్ల, అంటే ఒక పాన్ బ్రోకర్కి ఇవ్వకుండా మనకి ఇవ్వడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఏంది అంటే, వాళ్ళు ఇన్ కేస్ gold సేల్ చేశారు అంటే వాళ్ళ దగ్గర అంతో ఇంతో తరుగు అనేది తోస్తారనమాట. మనకి గ్రామ్ మీద 100-50 తగ్గిస్తే తరుగైతే ఏం తోయము, ఎంత వెయిట్ ఉందో అంత వెయిట్కి మనం gold కొనుక్కుంటాం. అదే ప్లెడ్జ్లో ఉన్నటువంటి గోల్డ్ని ఏ పాన్ బ్రోకర్కో లేదంటే షాప్లో అమ్మితే దాని మీద ఎంతో కొంత పర్సెంట్ అయితే తరుగు దోహేస్తారు. సో pledge గోల్డ్ని ఇట్లా షాపుల్లో అమ్మడం కన్నా తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా అమ్మేసినా కూడా అమ్మిన వాళ్ళు లాభపడతారు, కొనుక్కున్న వాళ్ళు లాభపడతారనమాట. కానీ మనకు లింక్ వచ్చి షాపే కాబట్టి షాప్ కాకుండా డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవాలంటే వీటిని చెక్ చేసుకోవాలి. అందులో gold ప్యూరిటీ ఎంత ఉంటుంది, వాళ్ళు ఎక్కడ కొన్నారు, అది ఎంత మాత్రం అంటే గ్యారంటీ ఉంది, ఇది వాళ్ళ బంగారేనా లేదు ఇంకెవరిదన్నానా, ఆ దొంగ సొత్తా ఒరిజినల్ సొత్తా అని అన్నీ చెక్ చేసుకుందే కొనకూడదు అనమాట. ఇప్పుడు బంగారు రేటు పెరిగే కొంది థెఫ్టింగ్ ఎక్కువైపోతుంది. దొంగ నగలు తీసుకొస్తే తాకట్టు పెట్టి ఆ నగలు మాకు వద్దు అమ్మేస్తామన్నా కూడా ఒకవేళ ఇన్ కేస్ మనం తీసుకున్నా ఎవరైతే ఆ నగలు ఓనర్స్ ఉంటారో వాళ్ళు పోలీసుల ద్వారా వస్తే మన నగలను పట్టుకెళ్ళిపోతారు. సో మనం కొనేటప్పుడు pledge gold కొనాలంటే మనకు తెలిసిన వాళ్ళు, నమ్మకస్తులు, వాళ్ళదే ఆ యొక్క జ్యువెలరీ అనేది మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. వాళ్ళు తీసుకోలేని పరిస్థితిలో ఉందో లేదంటే వాళ్ళకి ఇంకేదన్నా అవసరం వచ్చిందంటే పెద్ద ఆస్తులు కొనేయడానికో ఇట్లా దేనికన్నా కావాలన్నప్పుడు వాళ్ళు మనకు అమ్మితే కొంచెం లాభపడతారు కాబట్టి ఆ యొక్క ఐటెంని మనం తీసుకోవచ్చు అనమాట. లేని పక్షంలో జాగ్రత్తగా వదిలేసుకోవడం బెస్ట్. ఇంకా కొత్త బంగారం కొనేదానికి పాత బంగారం కొనేదానికి తేడా వచ్చి నేను చెప్పాను కదా, తరుగు కూలి జిఎస్టీలు తగ్గుతాయి, అంతమించి ఇంకేం లేదు. ఇంక పాత బంగారం మోడల్స్ బాగున్నాయా, డిజైన్ బాగుందా, అది కొత్త వస్తువేనా, వాళ్ళు ఎక్కువ వాడేస్తున్నారా, లైట్గా వాడున్నారా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలన్నమాట. మోస్ట్ ఆఫ్ దెమ్ పాత నగలు తీసుకోవడానికి పెద్దగా ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. కానీ నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ సేట్ల దగ్గర మునిగిపోయిన నగలైతే చాలామంది తీసుకునేటోళ్ళు. నేను సేట్ దగ్గర తీసుకోలేదు, కానీ మాకు తెలిసిన వాళ్ళు బిజినెస్ పర్పస్ gold కొన్నారనమాట. వాళ్ళు కొని pledge పెట్టారు. ఇంకా pledge పెట్టిన దాన్ని ఇంకేదన్నా ఎస్టాబ్లిష్ చేసుకోవడం కోసం బిజినెస్ని ఆ యొక్క ప్లెడ్జ్లో ఉన్నటువంటి గోల్డ్ని అమ్మేయాలనేసి మాకు చెప్పడంతో మాకు తెలిసిన వాళ్ళ ద్వారా మేము కొన్నాము. అవి is nothing but నా బ్యాంగిల్స్ అనమాట. యాక్చువల్గా 4 బ్యాంగిల్స్ కొన్నాము. అప్పుడు వచ్చి చాలా తక్కువ పడ్డది, 2 lakhs ఏం పడ్డది, 6 సవర్లు 2 లక్షలు పడ్డది. అప్పుడు ప్రైస్ అయితే తక్కువగానే ఉండింది. నేను రెగ్యులర్గా వాడుతూనే ఉంటాను. 916 జిఆర్టీలో తీసినటువంటి జ్యువెలరీ వాళ్ళ కార్డ్తో కూడా మాకు ఇచ్చారనమాట. సో మేము కొంచెం లాభపడ్డామని అనుకుంటున్నా. 916 ప్యూరిటీ ఉన్నటువంటి బ్యాంగిల్స్ మనం తరుగు కూలీ జిఎస్టీ ఏం కట్టకుండా తీసుకున్నాము. మాకు వచ్చినటువంటి బెనిఫిట్ అది. వాళ్ళు లాభపడింది వచ్చి తరుగు లేకుండా వాళ్ళు మనకైతే ఐటెం ఇచ్చారనమాట. సో ఇట్లా ఏదన్నా లక్కీగా దొరికింది అంటే చెక్ చేసుకొని తీసుకోవడం బెస్ట్ అంటాను. లేని పక్షంలో ఆలోచించుకోండి. పాత నగల్ని తీసుకోవడము అంత ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ అంత సెక్యూర్ అయితే కాదనమాట. కాకపోతే మనకు నమ్మకమైన షాపులు లాంటివి ఓల్డ్ gold ఇప్పుడు అమ్ముతున్నారో లేదో నాకైతే తెలియదు. ఒకప్పట్లో మా ఊర్లో కూడా సేల్ చేసేటోళ్ళు అనమాట. అలా సేల్ చేస్తుంటే మనం ఇన్వెస్ట్మెంట్ పర్పసే ఈ యొక్క బంగారాన్ని మనం కొని పెట్టుకొని ఇన్ ఫ్యూచర్లో ఇంక దేనికన్నా అవసరం వచ్చినప్పుడు అమ్మేసుకోవడం, లేదా చెడగొట్టి పెద్ద వస్తువు చేయించుకోవాలా అనుకున్నప్పుడు తరుగు కూలీ లాస్ అవ్వకూడదు అనుకుంటే మాత్రమే మనం ఈ యొక్క పాత నగలను కొని పక్కన పెట్టుకొని మనమైతే ఆ వస్తువుల్ని ఇచ్చేసి మనము నగ చేయించుకోవడమో లేదంటే ఎక్స్చేంజ్ చేసుకొని కొత్త నగ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మనం పాత నగలకి జిఎస్టీ తరుగు కూలి కట్టి నష్టపోయాము అని బాధ లేకుండా ఇలాంటివి ప్రయత్నించవచ్చు అనమాట. That old gold అయితే కొంచెం ప్యూరిటీ బాగానే ఉందండి కంపేరింగ్ టు ఇప్పుడు ప్రజెంట్ ఉండేదానికన్నా. సో ఎవరికన్నా ఇట్లాంటి ఛాన్స్ ఉంటే మాత్రం వదులుకోవద్దు, పర్చేజ్ చేసుకొని పెట్టుకోవడానికి ప్రయత్నించండి. బంగారు రేటు రోజు రోజుకి పెరుగుతానే ఉంది, పెరుగుతానే ఉంటుంది. ఎప్పుడు కానీ ఏది తగ్గినా బంగారము వీలైతే స్టాండర్డ్గా ఉంటుంది, లేదా బాగా గ్రోన్ అవుతుంది. ఒకవేళ తగ్గిన 100, 50, 200 తగ్గుద్ది కాబా, ఒకవేళ పెరిగిందంటే 500, 1000, వేలకు వేలు పెరిగిపోతుంది అనమాట. ఏమంటే నా పెళ్ళప్పుడు ఒక్క సవర్ బంగారు 7,000 ఉండింది, ఈరోజు 1 గ్రామ్ బంగారు 7,000 ఉంది. సో 16-17 ఏళ్ళకి ఇంత వేరియేషన్ వచ్చింది కాబట్టి ఇంకా పెరుగుతుందని నమ్మకంతో మనము చిన్న చితగా 1 గ్రాము, 1/2 గ్రాము, 1 గింజ, 2 గింజలు కొన్నా కూడా బంగారము 24 క్యారెట్స్ మీద ఇన్వెస్ట్ చేసి కొంచెం కొంచెం పోగేసుకొని పెద్ద నగలు గాను, పెద్ద ఇన్వెస్ట్మెంట్ గాను ఇన్ ఫ్యూచర్లో మనకు డబ్బులు అవసరమైతే అప్పుడు అమ్మేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్, అది మంచి ఇంట్రెస్ట్తో మనకైతే డబ్బులు రిటర్న్ వస్తాయబ్బా. ఇదొక ఆస్తిగా మనకి పక్కన ఉంటుంది. సో వీలైతే ఫిజికల్ gold కొనుక్కోండి, లేదా డిజిటల్ గోల్డ్స్ కొనుక్కోండి. డిజిటల్ బాండ్స్ తెలిస్తే ట్రై చేయండి. ఈవెన్ సావరిన్ gold బాండ్స్లో కూడా 8 years lock in period ఉండి ఎవ్రీ ఇయర్ 2.5 ఇంట్రెస్ట్తో మనకైతే మంచి ఇంట్రెస్ట్ యాడ్ అవుతా ఉంది. ఎవరికైనా కావాలంటే కూడా అటు కూడా ప్రయత్నించచ్చప్ప. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా నేను కొన్నటువంటి ఐటమ్స్ మీకు చూపెట్టాను కదా, ఎలా ఉందనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే షేర్ చేయండి. కామెంట్ చేయండి అబ్బా, లైక్ చేయడం అస్సలు మర్చిపోతున్నారు. చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you. నమస్తే.